Hi friends, welcome to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయేది, మన సర్వే అనేది 80% కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని విలేజ్లల్లో, కొన్ని ఊర్లల్లో, మండలాల్లో ఇంకా కంప్లీట్ కాలేదు. మీరు ఎక్కడ విలేజ్లో మీ ఆధార్ కార్డు ఉన్నది, మీరు ఎక్కడో పోయేసి వర్క్ చేస్తున్నారు. వర్క్ చేసే దగ్గర మేము ఇచ్చుకోవచ్చా ఆధార్ డీటెయిల్స్, లేదా మా విలేజ్కి వెళ్ళేసి మేము ఇచ్చుకోవాలా అనేది డౌట్ గురించి కూడా ఈరోజు మాట్లాడుకుందాం. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా మమ్మల్ని కూడా ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి లైక్ అనేది మర్చిపోకండి. ఓకే, మీరు డీటెయిల్స్ అనేది ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీరు మీ విలేజ్లో ఉంటే అది బెస్ట్ ఆప్షను. మీ విలేజ్లోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీరు నెక్స్ట్ మీ రిలేటివ్స్ కానీ ఫోన్ చేసేసి మీ ఆధార్ నెంబరు, ఆధార్ ద్వారా వాట్సాప్ పెట్టేసి ఆ డీటెయిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అక్కడ మీరు క్యాండిడేట్ ఉండవలసిన అవసరం లేదు. నెక్స్ట్ మీరు ఒకటి మెయిన్ గుర్తుపెట్టుకునేది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అడుగుతారు. బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అంతే. Next bank account number, bank account full details, మీకు ఓటీపీలు ఇలాంటివి మొత్తం చెప్పకండి. ఓన్లీ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా. నెక్స్ట్ ఆధార్ కార్డు నెంబర్ కూడా అడుగుతారు, ఆధార్ కార్డు ఇవ్వచ్చు. నెక్స్ట్ పాన్ కార్డు అడుగుతారు, పాన్ కార్డు ఇవ్వండి. మీరు జస్ట్ ల్యాండ్ డీటెయిల్స్ ఇవ్వండి అంతే. ల్యాండ్ డీటెయిల్స్ ఇవ్వండి, కానీ మీ జిరాక్స్ కాపీసు, నెక్స్ట్ బ్యాంక్ జిరాక్స్లు, next Aadhaar xerox, PAN card xerox ఎలాంటివి కూడా వాళ్ళకి ఇవ్వకూడదు. మిమ్మల్ని ఫోటో దించుకుంటా అంటారు, గ్రూప్ ఫోటో దించుతా అంటారు. గ్రూప్ ఫోటో కూడా అలాంటి ఆప్షన్ కూడా లేదు ఇందులో, గుర్తుపెట్టుకోండి. మెయిన్ విషయాలు ఇవి. ఓన్లీ సర్వేకి వచ్చిన వాళ్ళకి మీ డీటెయిల్స్ చెప్పండి అంతే. నేను నెక్స్ట్ మిగతా అడిగిన దానికి ఎస్ఆర్ నో అనే దాని సమాధానం చెప్పండి, అంతేగాని మీ బలవంతంగా మిమ్మల్ని అడిగినట్టయితే ఎలాంటిది ఉన్నా కానీ అదంతా ఫ్రాడ్. మీరు మెయిన్ వచ్చే సర్వేకి వచ్చిన వాళ్ళని ఐడి కార్డు చూడండి. ఐడి కార్డు చూసేసి వాళ్ళని వెరిఫై చేయండి. ఎవరన్నా వేరే వాళ్ళు వస్తారు, మామూలు వేరే పేపర్ పట్టుకొని వస్తారు, పట్టుకొని వచ్చేసి మేము వెరిఫై చేస్తున్నాము, మీ డీటెయిల్స్ చెప్పండి. నెక్స్ట్ లేదా మళ్ళీ వాళ్ళు ఈ సర్వే చేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత కాల్ చేసి మీరు ఇందాక డీటెయిల్స్ చెప్పారు, కొన్ని తప్పులు ఉన్నాయి, మీరు ఓటీపీ వస్తుంది, ఆధార్కి ఓటీపీ వస్తుంది చూడండి, బ్యాంక్కి ఓటీపీ వస్తుంది చూడండి అనేసి కాల్స్ కూడా వస్తున్నాయంట. చాలా వరకు వచ్చినాయి, మన సబ్స్క్రైబర్ కూడా కాల్స్ వచ్చినాయంట, కొంతమంది చెప్పారు. అలాంటివి ఎలాంటివి ఉండదు, అన్ని ఫ్రాడ్, అట్లాంటివి ఏమి ఉండదు. ఓన్లీ జస్ట్ వాళ్ళు వచ్చిన ఐడి కార్డు వెరిఫై చేయండి. మీ గ్రామ పంచాయతీ ద్వారా లేదా ఎంఆర్ఎఫ్స్ నుంచి వాళ్ళు వస్తారు, వాళ్ళని వెరిఫై చేసేసి వాళ్ళ డీటెయిల్స్ ఏందో వాళ్ళకి ఎస్ఆర్ నో అనేది సమాధానం నెక్స్ట్ డీటెయిల్స్ చెప్పుకుంటే మనకనేది మంచిగా ఉంటుంది, వాళ్ళకి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టినట్టు వాళ్ళు చేయడం, వాళ్ళు జస్ట్ సర్వే చేస్తున్నారు అంతే. మాకు ఈ పథకం రాలేదు, ఆ పథకం రాలేదు, మీ సర్వేకి చెప్పాము, మీకు మాకు ఈ స్కీమ్ రాలేదు, ఆ స్కీమ్ రాలేదు అనేసి కూడా మనం నిలదీయడానికి కూడా అవసరం లేదు. మనం ఒక స్కీమ్ వాళ్ళు పెట్టారు, మనం ఆ సర్వేకి ఏదో డీటెయిల్స్ ఇచ్చేసి వాళ్ళని పంపిస్తే అయిపోతుంది. ఇదండి వీడియో, మీకు కనుక నచ్చింది అనుకుంటున్నా. Thanks for the watching.